ఉపాధ్యాయులు దేవుళ్లుగా మారాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్నారు. ఉపాధ్యాయులు పట్టుదలతో పనిచేస్తే సమాజానికి ఆణిముత్యాల్లాంటి పౌరులను తయారు చేయవచ్చని అన్నారు. ప్రజలను తీర్చిదిద్దేందుకు దేవుడు టీచర్లను సృష్టించాడని అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎస్ఐ ఫంక్షన్ హాల్లో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలకు రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురువులు దేవునితో సమానమని, ప్రభుత్వ పాఠశాలలో చదివిన ఎంతో మంది ప్రస్తుతం సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్నారని మంత్రి అన్నారు. తనకు ప్రభుత్వ పాఠశాలలను సందర్శించినప్పుడు దేవాలయాలను సందర్శించిన అనుభూతి కలుగుతుందని చెప్పారు. అయితే ఇటీవల కాలంలో ప్రభుత్వ విద్యా వ్యవస్థల్లో అనేక మార్పులు కనిపిస్తున్నాయని, కొన్ని పాఠశాలల్లో విద్యార్థుల కంటే ఉపాధ్యాయుల సంఖ్య ఎక్కువగా ఉన్నదని, ఇలాంటి పరిస్థితులు మారాల్సిన అవసరం ఉందని అన్నారు. విద్యా వ్యవస్థను పటిష్టం చేసేందుకు టీచర్లు తమ సొంత పిల్లలను చదివించినట్లుగానే విద్యార్థులను చదివించాలని, టీచర్లు పట్టుదలతో పనిచేస్తే సమాజానికి ఆణిముత్యాల లాంటి పౌరులను తయారు చేయవచ్చని అన్నారు. రానున్న పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో నల్గొండ జిల్లాను రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచేందుకు జిల్లా ఉపాధ్యాయులు కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. విద్యా వ్యవస్థ అభివృద్ధికి తన వంతు కృషిలో భాగంగా కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి జూనియర్ కళాశాలతో పాటు ఇటీవల బొట్టుగూడ పాఠశాలను ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ నిధులతో నూతన భవన నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. నల్గొండ పార్లమెంటు సభ్యులు కుందూరు రఘువీర్ మాట్లాడుతూ ప్రభుత్వ విద్యా వ్యవస్థను కార్పొరేట్ విద్యా వ్యవస్థకు ధీటుగా తీర్చిదిద్దాలని, ఇందుకు సామాజిక బాధ్యతగా పనిచేసి ప్రైవేటు మాదిరిగానే డిజిటల్ విద్యా వ్యవస్థకు కృషి చేయాలని, విద్యా వ్యవస్థలో సమూల మార్పులకు ప్రభుత్వం చేస్తున్న కృషికి ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని కోరారు. నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం మాట్లాడుతూ తెలంగాణ విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకువచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తున్నదని, విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని కోరారు. తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ మాట్లాడుతూ ప్రపంచాన్ని నిర్మించే శక్తి ఉపాధ్యాయులకు ఉందని, ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు మూతపడుతున్నాయో ఉపాధ్యాయులు ఆలోచించాలని అన్నారు. జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలకు తగ్గట్టుగా బోధనా పద్ధతులు మారాల్సిన అవసరం ఉందని, ఇందుకు ఉపాధ్యాయులు బోధనా నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాలని అన్నారు. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకు విద్య ఒక సాధనమని, విద్యా వ్యవస్థలో కృత్యాధార పద్ధతికి ప్రాధాన్యత ఇవ్వాలని, చెడు మార్గం వైపు పయనిస్తున్న యువతను విద్య ద్వారా మళ్లించాల్సిన అవసరం ఉందని అన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి బొల్లారం భిక్షపతి స్వాగతోపన్యాసం చేశారు. ఈ కార్యక్రమంలో కవి, రచయిత, రాజ్యసభ సభ్యులు కోడూరు విశ్వ విజయేంద్ర ప్రసాద్, భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, అదనపు collector J Srinivas, R D O Ravi, municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మంత్రి, పార్లమెంట్ సభ్యులు, ముఖ్య అతిథులు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన ఉపాధ్యాయులను శాలువాలు, జ్ఞాపికలు, పూలమాలలతో సత్కరించారు. అంతకుముందు కార్యక్రమం ప్రారంభంలో మంత్రితో పాటు అతిథులందరూ ఉపాధ్యాయుడు, మాజీ భారత రాష్ట్రపతి దివంగత డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
సిహెచ్ వెంకట్రామరెడ్డి గారు, జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ కనగల్ తిరగాపల్లి. ఎం సుశీల గారు, జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ రాజుపేట. ఏ వేమారెడ్డి గారు, జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ చింతగూడెం వేములపల్లి. పత్రికా మిత్రులందరూ కొంచెం వెనక్కి జాగ్రత్తగా మీరందరూ. జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ వాడపల్లి. శ్రీనివాసరావు గారు.
దేవుడే వచ్చి నీ జీవితం ఇలా తీర్చుకో తీర్చిదిద్దుకో అని చెప్పి టీచర్ రూపంలో మిమ్మల్ని పంపించాడు. దేవుడు వచ్చి అందరికీ చెప్పలేడు, కానీ టీచర్లని దేవుడు సృష్టించి ప్రజలకు చదువుతో పాటు అన్ని విలువలు నేర్పాలని చెప్పి ఈరోజు టీచర్లని మీ అందరికీ కూడా టీచర్లకు టీచర్లు అంటే చెప్తున్నా, ఇప్పుడే చెప్పినా కదా, మేము భగవంతుల రూపంలో వచ్చిన వాళ్ళు. మీరు నల్గొండ జిల్లాని వచ్చే ఎలా వచ్చే మన ఎగ్జామ్స్లో నెక్స్ట్ మార్చిలో తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచే విధంగా కష్టపడి ఈ ఆరు నెలలు పిల్లల్ని చదివించాలని కోరుతున్నాను. ఇవాళ నేను ప్రత్యేకంగా సమయం తీసుకొని ఇంత ఫ్రీగా ఉండి మీతో భోజనం మీతో కలిసి భోజనం చేసి మీతో మాట్లాడుకుంటూ మన విజేంద్ర ప్రసాద్ గారిని కూడా రావాలి సార్, మీరు చెప్పే మాటలు కూడా మా ఉపాధ్యాయులకు తెలవాలి. మా కలెక్టర్ గారు, మా ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరం వచ్చినాం. ఇవాళ ఎందుకు వచ్చినాం అందరం? మన పిల్లల భవిష్యత్తు మీరు మేము కలుసుకొని మాట్లాడుకొని మన జిల్లాని, మన రాష్ట్రాన్ని దేశంలోనే ఉత్తమ రాష్ట్రంగా మొన్న కూడా మొదటిసారి చూసిన మీరు ఆరు వందల కోట్లు పెట్టి స్కూళ్ళన్నీ కూడా రిపేర్ చేసే కార్యక్రమం మొదలుపెట్టినాం. వచ్చే సంవత్సరానికి పూర్తిగా మారుస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం కానివ్వండి, ఇంకా కూడా ఎన్నో చేయాలని మా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. మా ఎమ్మెల్యేలు మేము మీకు ఏ సమస్య ఉన్నా మీతో ఉంటాం.
స్టూడెంట్స్గా మారండి, మిమ్మల్ని మీరే ప్రశ్న వేసుకోండి, ఎందుకు ఈ స్టేట్ వచ్చింది, ఎలా చేయాలని చెప్పని సమాధానాలు మీకు దొరుకుతాయి sir. And you have a clout. మీ అందరికీ కూడా ఒక గొప్ప మీ ఓటు హక్కు అని అన్నాను సార్. ఉపాధ్యాయుడు ఎనలేని గౌరవం సొసైటీలోను. మీరు సిన్సియర్గా ప్రభుత్వాన్ని ఇది చేయండి, మన వ్యవస్థ బాగుపడుతుంటే తప్పనిసరిగా వీడేటని ప్రభుత్వం ఇక్కడ ఉందని నేను మనసావాచా కర్మణ నమ్ముతున్నాను సార్ నేను. It's my request. రెండోది, ఎడ్యుకేషన్లో ఒక I observe something sir.
Education most important thing is చదువు కాదు సార్. నేను అని ఆలోచించే మనస్తత్వంలోంచి మనము అని ఆలోచించే మనస్తత్వం రావాలి పిల్లలకి. సంఘ సంఘంలో ఒక జీవిగా బతికేటువంటి కల్చర్ ఏర్పడాలి. దానికి కొన్ని దారులు ఉన్నాయి సార్. దయచేసి ఇక్కడ ప్రతి స్కూల్లో కూడా ఎంతో కొంత ఖాళీ స్థలం ఉంటుంది. ఆ స్థలంలో పిల్లలతోటి కూరగాయలు పండించండి. వాళ్ళే దున్నాలి, వాళ్ళే విత్తులు విత్తాలి, నీళ్లు పోయాలా, కలుపు తీయాలి, పంట కొయ్యాలి, వాళ్ళే అమ్మాలి. ఆ డబ్బును కూడా వాళ్ళే ఖర్చు పెట్టుకోనివ్వండి. సో దాంతో వాళ్ళకి ఒక జీవి ఒక జీవితం మీద గౌరవం వస్తుందండి, కలిసి పనిచేసేటువంటి కల్చర్ వస్తుందండి. దయచేసి ఈ విషయాలు మీరు మనసులో పెట్టుకొని భావితరాలకు మంచి తీర్చిదిద్దుతారని మనసావాచకమని ఆశిస్తూ I thank you very much.